అందరికీ Maranatha. తొంభై నాలుగో కీర్తన పద్నాలుగో వచనంలో, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. దేవుడు మనలను ఎడబాయువాడు కానే కాదు, విడిచిపెట్టువాడు కాదు. మనము ఆయన స్వాస్థ్యం. ఆయన తన స్వరక్తమిచ్చి మనలను సంపాదించుకుని ఉన్నారు. అనేకమైనటువంటి కష్టములు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినప్పుడు దేవుడు నన్ను ఎడబాసాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అనే ఆలోచన మీలోనికి ఎంత మాత్రము కూడా రానివ్వవద్దు. గానుగ చాటున గిద్యోను గోధుమలను దొల్లకొట్టుకుంటూ ఉన్నప్పుడు దేవుని దూత వచ్చి, పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని ఎప్పుడైతే దేవుని దూత గిద్యోనుతో పలుకుతూ ఉన్నదో అప్పుడు గిద్యోను అంటూ ఉన్నాడు, దేవుడు మమ్ములను ఎడబాసెను, దేవుడే మాకు తోడై ఉంటే ఇవన్నీ కూడా మాకు ఎందుకు సంభవిస్తాయి? మేము ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చాము, దేవుడు చేసిన అద్భుత కార్యములు, సూచక క్రియలు ఏమైనాయి? దేవుడు మమ్ములను మిద్యానీయుల చేతికి అప్పగించెను అని గిద్యోను ఎంతో కృంగిపోతూ అవిశ్వాసముతో దేవుడు మమ్ములను ఎడబాసాడు అని చెప్పుతూ ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఏర్పాటు తన ప్రజల పక్షముగా ఉన్నది గనుక, పడిన స్థితిలో నుండి ఆయన లేవనెత్తేటువంటి దేవుడు గనుక, కృంగిన స్థితిలో నుండి బలపరిచి నడిపించేటువంటి వాడు గనుక, శత్రువుల చేతిలో నుండి విడిపించి తన ప్రజలకు తాను తోడై ఉన్నాను అని నిరూపించుకునే దేవుడు గనక సూచక క్రియను, అద్భుత కార్యములను గిద్యోను ఎదుట దేవాది దేవుడే జరిగించి గిద్యోను మూడు వందల మందిని తీసుకుని వెళ్ళి మరి మిద్యానీయులకు మరి యుద్ధమునకు తలపడినప్పుడు దేవుడు చెప్పినది చేసినప్పుడు మిద్యానీయులు ఇశ్రాయేలీల యొక్క మరి దేవుని యొక్క సన్నిధిని వారు ఎరిగి ఉన్నటువంటి వారై వారందరూ కూడా పారిపోయారు. ఇశ్రాయేలీలకు జయము వచ్చింది. గిద్యోను పక్షముగా, ఇశ్రాయేలీల పక్షముగా దేవుడు ఉండి జయము కలిగించి ఉన్నారు. అదేవిధముగా కృంగిపోతూ ఇదివరకు దేవుని యొక్క కార్యములు నాకు జరిగేవి, మరి దేవుడు నాకు తోడుగా ఉండేవాడు, ఇప్పుడు నాకు ఏ యొక్క కార్యము జరగట్లేదు, నేను కృంగిపోతూ ఉన్నాను, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నా కుటుంబమును ఎడబాశాడు అనే ఆలోచన రానివ్వవద్దు. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మన కొరకు మరి పునరుద్ధానుడే తిరిగి లేచినటువంటి దేవుడు, మన కొరకు ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి మరలా మధ్యాకాశంలో మహిమ మేఘం మీద వరునిగా రానయ్యున్నటువంటి దేవుడు మిమ్మల్ని ఎడబాయలేదు, మిమ్మల్ని విడిచిపెట్టలేదు, మీకు తోడుగా ఉన్నారు, మిమ్మల్ని నడిపించు వారై ఉన్నారు. ధైర్యముతో, విశ్వాసముతో, ప్రార్థనతో, దైవ సన్నిధితో సాగిపోతూ దేవుని యొక్క మహిమ రాకడ కొరకు సిద్ధముగా ఉందాం. అట్టి ధన్యత ప్రభు మీ ಎಲ್ಲరికూ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవ, మీ నామమునకు స్తోత్రములు. ఈ మాటలు విన్నటువంటి మీ బిడ్డల హృదయమును మీరే తండ్రి ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి, నేను మీతో కూడా ఉన్నాను అని తెలియచేయచ్చు ఉన్న దేవా, తన స్వాస్థ్యమును విడిచిపెట్టు వాడు కాడు అని మాకు బయలుపరిచిన దేవా, మీరు మమ్మల్ని విడవలేదు, ఎడబాయలేదు కనుక ప్రతి శ్రమలో నుండి విడిపించి, ప్రతి చిక్కులో నుండి విడిపించి, ఆత్మీయ స్థితిలో వృద్ధి చేసి మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైన నడిపించును గాక. God bless you.